శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇది కార్తీక మాసం. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి మాసం. ఇటువంటి ఈ పరమ పవిత్రమైన మాసంలో దీపం అత్యంత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మిగిలిన నెలలలో కూడా దీపాలు పెడతారు. అసలు భారతీయ సంప్రదాయంలో దీపం పెట్టకుండా ఏ పూజ ప్రారంభం చేయరు, ఏ కార్యక్రమాన్ని ప్రారంభం చెయ్యరు. కానీ ఆ దీపాలని మాత్రం ఆ మాసం పేరుతో పిలవరు. ఫాల్గుణ దీపాలని, మాఘ దీపాలని, జ్యేష్ఠ దీపాలని అలా పిలవడం ఉండదు. కానీ ఒక్క కార్తీక మాసంలో పెట్టే దీపాన్ని మాత్రం కార్తీక దీపము అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారు అంటే దానికి ప్రధానమైన కారణం, కార్తీక మాసంలో మనిషి తన సంస్కారమును వెలిబుచ్చుతాడు. సమస్త ప్రాణులను ఉద్ధరించడానికి మనిషి తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తిస్తాడు. ఈ మాసంలో పెట్టేటటువంటి దీపం ఎంత ప్రఖ్యాతమైనది అంటే, మనం ఇతర ప్రాణుల యొక్క విభూతిని వాడుకుని అభ్యున్నతిని పొందుతాం. ఒక ఆవు పాలిస్తే ఆ పాలతో అభిషేకం చేసుకుని పుణ్యాన్ని పొందుతాం. ఒక మారేడు చెట్టు యొక్క దళాలు కోసి శివలింగం మీద పూజ చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటాం. అనేక ప్రాణుల యొక్క విభూతిని వాడుకుని మనిషి సుఖజీవనాన్ని గడుపుతాడు. కానీ అన్ని ప్రాణులను ఉద్ధరించడానికి మనిషికి అవకాశం కలిగేటటువంటి మాసం కార్తీక మాసం. అందుకే ఈ నెలలో పెట్టేటటువంటి దీపాలు పెట్టిన తరువాత త్రయంబకమావాహయామి, దామోదరమావాహయామి, ఈ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్తారు. ఈ దీపంలోకి నేను త్రయంబకుణ్ణి ఆవాహన చేస్తున్నాను లేదా దామోదరుణ్ణి ఆవాహన చేస్తున్నానని శివకేశవుల మధ్య ఏ విధమైన భేదాన్ని పాటించకుండా ఇద్దరి రూపంగా ఒక తత్వమే ప్రకాశిస్తోంది అని ఆ దీపం మీదకి ఆవాహన చేసి, కీటాపతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః అంటారు.